ఏర్పరచండి అని చెప్పారు. దానికి మీ అందరూ వచ్చి నాకు సహకరించినందుకు మీకు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హ్యూమన్ రైట్స్ తాలూకా మానవ హక్కులు ఉల్లంఘించిన వాళ్ళు మానవ హక్కులకి దాని యొక్క సరి అయిన అవగాహన కల్పించడానికి, మానవ హక్కుల తాలూకా ప్రొటెక్షన్ ఏ రకంగా పబ్లిక్లోకి అవేర్నెస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో విజయనగరంలో ఈ హ్యూమన్ రైట్స్ ప్రారంభించడం జరిగింది. దీనికి మానవ హక్కుల గురించి ఎటువంటి మానవుడికి ఇబ్బందులు ఉన్నా దానికి మనం ఫైట్ చేసి దానికి న్యాయం కోసం ఆ మానవుడికి మనం చెయ్యాలనే ఒక ఉద్దేశంతో, ఈ సంకల్పంతో ఈ హ్యూమన్ రైట్స్ ప్రారంభించడం జరిగింది. దీనికి ఎటువంటి మానవుడి హక్కులకి ఇబ్బంది కలిగినా మనం లీగల్గా ప్రొసీడ్ అయ్యి దీన్ని మనం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. మన హ్యూమన్ రైట్స్ తరఫునే ఒక కలెక్టర్ గారి దగ్గరికి కానీ, ఒక ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ, ఒక అఫీషియల్గా మనం పోలీస్ స్టేషన్కి కానీ వెళ్ళి మనం ఎవరికైనా మానవ హక్కులు ఉల్లంఘించినా, మానవ హక్కుల తాలూకా పరిరక్షణ సరిగా లేకపోయినా మన కమ్యూనిటీ వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మనకి దీనికి లీగల్గా మరి హెడ్ ఆఫీస్లోనే అడ్వకేట్స్ ఉన్నారు. మనకి ఇక్కడ సమస్య పరిష్కారం కాకపోతే ఆ పరిష్కారం మన హెడ్ ఆఫీస్కి రిఫర్ చేస్తే వాళ్ళు మనకి ఇమీడియట్లీ స్పందించి ఇక్కడ మానవులకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ మానవులకి ఉపకారం చేయడానికి ఈ హ్యూమన్ రైట్స్ తాలూకా ముఖ్య ఉద్దేశం. దీనికి మరి మీ అందరూ సహకరించి చేస్తామన్నందుకు, ముందుకు వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ హ్యూమన్ రైట్స్ అనేది మన సామాన్య మానవుడు అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైనా చేయాలంటే మనం ముందుకు వెళ్ళడానికి కొంచెం సాహసించడానికి భయం పడతాం. అదే ఒక డిపార్ట్మెంట్ తరపున, ఒక వ్యవస్థ తరపున, ఒక సమాజం తరపున, ఒక సంఘం తరపున వెళ్ళాలంటే మనకి కుతూహలం ఉంటుంది, దానికి ఒక ధైర్యం ఉంటుంది. అందుచేత ఇటువంటి హ్యూమన్ రైట్స్ సంస్థ ఉంటే ఈ హ్యూమన్ రైట్స్ సంస్థ తరపున మనం వెళ్ళినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎంఆర్ఓ గారు అవనివ్వండి, కలెక్టర్ గారు అవనివ్వండి, మన హ్యూమన్ రైట్స్ తరపున వచ్చాము అనగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి ఉన్న వాల్యూ, గవర్నమెంట్కి ఉన్న వాల్యూ ఎటువంటిదో మన హ్యూమన్ రైట్స్ కూడా ప్రజలకి మనం సహకరిస్తామని, ప్రజలందరికీ కూడా మనం ఏ కష్టం ఉన్నా ఆదుకుంటామని ఈ సంస్థ తాలూకా మరి ముఖ్య ఉద్దేశం. మరి మీ అందరూ జాయిన్ అవుతానన్నందుకు అయ్యప్ప కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ సమావేశం ఇచ్చేసినటువంటి హ్యూమన్ రైట్స్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. యాక్చువల్గా హ్యూమన్ రైట్స్ అంటే ఏంటో నాకు కూడా తెలియదు. మన అధ్యక్షులు మండవిల్లి వెంకటరాజు గారు నా మీద నమ్మకంతో నన్ను ఈ హ్యూమన్ రైట్స్లో సభ్యుడిగా జాయిన్ చేసి జాయింట్ సెక్రటరీగా నన్ను నా మీద నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చినటువంటి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అంటే ఇంతవరకు నాకైతే తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన చాలా విషయాలు చెప్పారు. అయితే నాకు ఇచ్చిన ఈ పదవికి నాకున్న పరిధిలో పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానని మాటిస్తున్నాను. అలాగే నా తాలూకు సలహా ఏంటంటే మరికొంతమందిని కూడా మనం జాయిన్ చేసి ఎక్కువ మంది ఉంటే మనకు కూడా పని ఈజీగా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది, ఇప్పుడు నాకేదో ప్రాబ్లం తెలుస్తుంది, అది నా వల్ల అవ్వకపోవచ్చు, నీ వల్ల అవ్వచ్చు. అలాగే ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందరికీ తెలియపరిస్తే ఎవరు అందుబాటులో ఉంటే ఆ టైంకి అందరూ అక్కడికి వెళ్తారు. అది నా తాలూకు ఉద్దేశం. అలాగే రానున్న రోజుల్లో ఈ హ్యూమన్ రైట్స్ వల్ల మనం అయితే సాధించగలం నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే సో అండ్ సో చెప్పినా వాళ్ళ వాల్యూ, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా వాళ్ళ వాల్యూ, ఈ కార్డు వేసుకొని వెళ్తే వాళ్ళైతే వాల్యూ ఇస్తారు. కనుక దయచేసి మీ అందరి సహాయ సహకారాలతో ఇంక మా మండవిల్లి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో మరింత కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.